Kharif season ప్రారంభమైంది. విత్తనాలు విత్తేందుకు రైతులు భారీ వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో వర్షాధారంగా పండే ప్రధాన పంటల్లో పత్తిదే సింహభాగం. ఖరీఫ్ పత్తి సాగుకు సిద్ధమవుతున్న రైతులు తొలి దశలో ఆశించే చీడపీడల నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేపట్టాలో తెలియజేస్తున్నారు బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త నాగరాజు.
తెలుగు రాష్ట్రాల్లో వర్షాధారంగా అత్యధిక విస్తీర్ణంలో సాగయ్యే పంట పత్తి. తెలంగాణలో పత్తి సాధారణ విస్తీర్ణం 40 లక్షల ఎకరాలు కాగా 50 లక్షల ఎకరాలకు పైగా సాగవుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఏటా 12 నుండి 15 లక్షల ఎకరాల్లో సాగులో ఉంది. ఈ పంట సాగులో అనేక సమస్యలు ఉన్నా వర్షాధారంగా సాగయ్యే ఇతర పంటల కంటే మంచి ఫలితాలు ఇస్తుండటం వల్ల ఏటా దీని సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ప్రస్తుతం పంట విత్తేందుకు సిద్ధమవుతున్న రైతులు తొలిదశలో వచ్చే చీడపీడల పట్ల జాగ్రత్త వహించాలంటున్నారు శాస్త్రవేత్తలు. ముఖ్యంగా పత్తి పంటకు తొలిదశలో ఆశించే చీడపీడలు, వాటి నివారణ చర్యలను రైతులకు తెలియజేస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త నాగరాజు.
ప్రస్తుతం మనకి వానాకాలం 2023 కాలం మొదలయ్యేటువంటి సమయం. ముఖ్యంగా మన మంచిర్యాల మరియు ఆసిఫాబాద్ జిల్లాలు చూసుకున్నట్లయితే మనకి ఈ పత్తి వేసుకోవడానికి రైతులు అన్ని దుక్కులు సిద్ధం చేసుకొని మామూలుగా తొలకరి వర్షాల కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయం. ముఖ్యంగా మనకు పత్తిలో చూసుకున్నట్లయితే మనకు వచ్చేటువంటి అంటే తొలి దశ నుంచి తర్వాత పంట ప్రతి ఒక్క దశను అనుసరించి మనకు రకరకాల చీడపీడలు అనేటివి వాతావరణంతో ముడిపడి మనకు పంటను ఆశించి నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పంటను ఆశించే చీడపీడలను గుర్తించి మనం సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా రైతు సోదరులు పత్తి తొలి దశలో ఆశించేటువంటి చీడపీడలు గుర్తించడంలో భాగంగా మనం విత్తన శుద్ధి, ముఖ్యంగా ప్రతి రైతులు ప్రతి ఒక్కరు కూడా మనకు హైబ్రిడ్ విత్తనాల మీదనే ఆధారపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ హైబ్రిడ్ విత్తనాలు ఆల్రెడీ మనకు విత్తన శుద్ధి చేసి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా విత్తన శుద్ధి జరగలేదు అని అనుమానం ఉంటే రైతు సోదరులు 1 కేజీ విత్తనానికి ఒక 5 గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ 70 WS అనేటువంటి మందును లేదా 4 గ్రాముల థయామిథాక్సమ్ 70 WS అనేటువంటి మందుతో మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు తొలి దశలో ఆశించేటువంటి పచ్చదోమ, పేనుబంక, తెల్లదోమ, తర్వాత తామర పురుగులు అనేటివి మనకు పంటను ఆశించకుండా పంటను కాపాడుకునేటువంటి అవకాశం అనేది మనకు కలుగుతుంది. అలాగే ఈ యొక్క మనకు అధిక వర్షాలు కురిసేటువంటి ప్రాంతం కాబట్టి మనకు ఈ పత్తిలో ఆశించేటువంటి వేరుకుళ్ళు, వడలు తెగులు అనేటివి మనకు ఆశించకుండా ఉండాలంటే 1 కేజీ విత్తనానికి మనం 10 గ్రాముల ట్రైకోడర్మా విరిడి లేదంటే సూడోమోనాస్తో కనుక మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే వీటికి విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు జిగురు వంటి పదార్థాలు వాడుకొని మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు ఈ యొక్క తొలి దశలో ఆశించేటువంటి చీడపీడల్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే మనకు పత్తి విత్తనం మొలకెత్తిన తర్వాత తొలి దశలో ముఖ్యంగా పచ్చదోమ మనకు ఎప్పుడైతే అధిక వర్షాలు పడి మబ్బులు పట్టినటువంటి సమయంలో ఈ పచ్చదోమ అనేది ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి యొక్క లక్షణాలు మనం గుర్తించడం అనేది ప్రధానమైనటువంటి సమస్య.
మనకు ఈ పచ్చదోమ ఆశించినప్పుడు ఆకుల అంచుల వెంబడి మనకు మాడుకుంటూ ఎర్రబడి ఆకు అనేది లోపలికి ముడుచుకోవడం జరుగుతుంది. కాబట్టి పచ్చదోమను గుర్తించిన వెంటనే మనం ఒక లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల వేప నూనె 1500 ppm, అంటే దీన్ని అజాడిరెక్టిన్ 1500 ppm అంటాం. ఈ మందుని కనుక మనం ఒక లీటర్ నీటికి 5 మిల్లీలీటర్లు కనుక కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పచ్చదోమను సమర్థవంతంగా తొలి దశలో ఎదుర్కోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఈ యొక్క పచ్చదోమ ఆర్థిక నష్టపరిమితి స్థాయి మించినట్లయితే మనం వాడేటువంటి ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మందుని ఒక లీటర్కి 0.25 మిల్లీలీటర్ల చొప్పున, లేదంటే ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పచ్చదోమను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే మనకు ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండి కొంచెం చల్లని వాతావరణంలో ఈ యొక్క పేనుబంక అనేది ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి కూడా మనం పచ్చదోమకు వాడినటువంటి రసాయనిక మందుల్ని వాడి పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మనం పత్తి సాగు చేసేటువంటి రైతులకు ఈ యొక్క తొలి దశలో విచక్షణ రహితంగా రసాయనిక క్రిమి సంహారకాలు వాడకుండా మనం కాండానికి పూత పూసే పద్ధతి అనేది మనం చెప్తా ఉన్నాం. ముఖ్యంగా దీన్ని వాడడం వల్ల ఏంటంటే రైతు సోదరులకు తొలి దశలో మనకు పంటకు హాని చేసే ఈ యొక్క చీడపీడలతో పాటు పంటకు మేలు చేసేటువంటి మిత్ర పురుగులు కూడా ఉంటాయి. కాబట్టి మనం విచక్షణ రహితంగా ఈ యొక్క రసాయనిక మందులు వాడినప్పుడు మిత్ర పురుగుల సంఖ్య తగ్గిపోయి వీటి యొక్క ఉధృతి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాండానికి పూత పూసే పద్ధతిలో ఒక 2 మందులు, అంటే మొక్క పంట దశలో 30 రోజుల దశ, 45 రోజుల దశ, తర్వాత 60 రోజుల దశలో 3 సార్లు కాండానికి బొట్టు పెట్టుకున్నట్లయితే మనం ఈ యొక్క పురుగుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే 30 రోజుల దశలో కాండానికి పూత పూసే పద్ధతికి వెళ్ళినప్పుడు మనం 1:4 అంటే ఒక పాళ్ళు మందు ఉంటే 4 పాళ్ళు నీళ్లు కలుపుకొని మోనోక్రోటోఫాస్ అనేటువంటి మందుతోని కాండానికి పూత పూసే పద్ధతిలో ఈ యొక్క మందును వాడాల్సి ఉంటుంది. అలాగే ఇమ్లాక్లోప్రిడ్ మనకు ఫ్లోనికామిడ్ ఈ 2 మందుల్ని మనం 45 రోజుల దశలో, 65 రోజుల దశలో 1:20 నిష్పత్తిలో కనుక మనం కలుపుకొని ఈ యొక్క కాండానికి పూత పోసుకున్నట్లయితే తొలి దశలో ఆశించేటువంటి పచ్చదోమ, పేనుబంక, తర్వాత తామర పురుగు, తెల్లదోమలు కూడా మనకు సమర్థవంతంగా నివారించుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే తెల్లదోమ చూసుకున్నట్లయితే మనకు తొలి దశలోతో పాటు అక్టోబర్ మాసంలో మనకు చలి వాతావరణం వచ్చినప్పుడు ఈ యొక్క తెల్లదోమ అనేది అంటే ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ఉధృతిని తగ్గించుకోవడానికి మనం పసుపు రంగు జిగురు అట్టలను కనుక మనం ఒక ఎకరానికి 10 నుంచి 20 చొప్పున పెట్టుకున్నట్లయితే వీటి యొక్క ఉధృతిని చాలా వరకు తగ్గించుకొని చాలా తక్కువ క్రిమి సంహారకాలతో పురుగు ఉధృతిని అదుపు చేసుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే ముఖ్యంగా మనకు ఈ యొక్క తామర పురుగులు ఎప్పుడైతే మనకు ఉష్ణోగ్రతలు అంటే అధిక ఉష్ణోగ్రతలు ఉండి బెట్ట పరిస్థితులు ఎప్పుడైతే వస్తాయో, ఉడకపోత వాతావరణం ఎప్పుడు వస్తుందో మనకు ఈ యొక్క తామర పురుగులు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి నివారణకు కూడా మనం పైన చెప్పినటువంటి రసాయనిక మందుల్ని మార్చి మార్చి వినియోగించడం ద్వారా పురుగు ఉధృతిని తొలి దశలోనే మనం అదుపులో పెట్టుకుని అధిక దిగుబడులు ఆర్జించేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే మనం ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో గులాబీ రంగు పురుగు అనేది కూడా ప్రధానమైన సమస్య కాబట్టి ముఖ్యంగా పత్తి సాగు చేయాలనుకునే రైతులు చాలా తక్కువ కాల పరిమితి కలిగినటువంటి హైబ్రిడ్ రకాలను ఎంచుకోవడం ఒకటి. తర్వాత పత్తి సాగు చేసే చేనుల చుట్టూ ఈ తుతురు బెండ, కలుపు మొక్కలు లేకుండా చూసుకోవడం ఒకటి. తర్వాత మనకు ఇప్పుడు బీటీ, నాన్ బీటీ పత్తి విత్తనాలు అన్నీ కూడా కలిపే వస్తున్నాయి కాబట్టి ఈ రెండు రకాలని మనం సాగు చేసుకోవడం వల్ల ఈ యొక్క పురుగు ఉధృతిని తొలి దశలోనే అదుపులో పెట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే మనం గత 2-3 సంవత్సరాలుగా ఎవరైనా పత్తి సాగు చేసిన రైతులు ఉంటే ఖచ్చితంగా పంట మార్పిడి చేసుకోవడం ద్వారా ఈ యొక్క గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం అనేది కూడా దొరుకుతుంది. అలాగే మనకు పంట 45 రోజుల దశలో ఈ యొక్క గులాబీ రంగు పురుగు ఆశించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఎకరానికి 4 నుంచి 8 లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడంతో పాటు ఈ యొక్క వేప నూనె అజాడిరెక్టిన్ 1500 ppm అనేటువంటి మందుని 1 లీటర్కి 5 మిల్లీలీటర్ల చొప్పున కలుపుకొని ఒక 20 లీటర్ల ట్యాంకుకు 1 ml వేప మందును కలుపుకొని దానికి ఒక 20 గ్రాముల సర్ఫ్ను కనుక కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఉధృతిని చాలా వరకు మనం అదుపు చేసుకునేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి పత్తి సాగు చేసే రైతులు ప్రస్తుతం ఈ యొక్క తొలి దశలో ఆశించేటువంటి చీడపీడల్ని గుర్తించుకుంటూ పత్తి సాగు చేసుకుని అధిక దిగుబడులు సాధించగలరని ఆశిస్తున్నాం.